తునిలో హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో ఉద్రిక్తత నెలకొంది. TDP YCP శ్రేణుల మధ్య తోపులాట జరగడంతో వారిని పోలీసులు చెదరగొట్టారు. శాంతి భద్రతల దృష్ట్యా తునిలో 144 సెక్షన్ విధించారు. వైస్ చైర్మన్ ఎన్నిక ఇప్పటికే 3 సార్లు వాయిదా పడింది. ఈ రోజైనా ఎన్నిక జరుగుతుందా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. నిన్న కోరం లేకపోవడంతో ఎన్నిక ఈ రోజుకు వాయిదా పడింది. తునిలో హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ప్రస్తుతం అక్కడి పరిస్థితి వివరించేందుకు మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు లైవ్లో జాయిన్ అవుతున్నారు. కామేశ్వరరావు, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఈ రోజైనా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సజావుగా సాగే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఎస్ సతీష్, చూసుకుంటే కనుక తుని ఏదైతే ఉందో కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని పట్టణంలో గల పురపాలక ఉప చైర్మన్ ఎన్నిక ఈ రోజు కూడా జరిగే పరిస్థితి అయితే కనపడతలేదు. ప్రస్తుతానికైతే మాత్రం తునిలో ఉత్కంఠతమైన వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. మొత్తం చూసుకుంటే ఒక హైటెన్షన్ వాతావరణం అయితే తునిలో చోటు చేసుకుందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి మనం చూసుకుంటే తునిలో ఒక రకమైన ఏదైతే ఉందో తునికి సంబంధించి తుని మొత్తం కూడా ఏదైతే ఉందో గతంలో 3 సార్లు వాయిదా పడ్డ ఏదైతే ఉందో చైర్మన్ ఎన్నిక ఏదైతే ఉందో ఉప చైర్మన్ ఎన్నిక ఈ రోజు అయితే మాత్రం నిర్వహించనున్నట్టయితే మాత్రం అధికారులు ఏర్పాట్లు చేశారు. ఓ పక్క ఏదైతే ఉందో దాడిశెట్టి రాజా, మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చలో తుని కార్యక్రమానికి అయితే పిలుపునిచ్చారు. ఈ చలో తుని కార్యక్రమానికి అయితే పోలీసులు అనుమతి తీసుకోనందున పోలీసులు ఎక్కడికక్కడికే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే అరెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతోంది. మరో పక్క ఏదైతే ఉందో 11 గంటలకు జరగాల్సిన ఉప చైర్మన్ ఎన్నిక అయితే మాత్రం ఇప్పటికి TDP ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ నుంచి TDP కి జాయిన్ అయిన కార్పొరేటర్లు మొత్తం కూడా మున్సిపల్ ఆఫీస్కి అయితే చేరుకున్నారు. మొత్తం మరికొద్దిసేపట్లో వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉన్నారో కౌన్సిలర్లో TDP కి అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లో మున్సిపల్ కౌన్సిల్ ఆఫీస్కి అయితే చేరుకున్న సందర్భంలో అయితే మాత్రం పూర్తిస్థాయి పోలీసులు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఈ బందోబస్తు నేపథ్యంలో ఈ వైఎస్ఆర్సీపీ 16 మంది కౌన్సిలర్లు కూడా ఏదైతే మున్సిపల్ ఆఫీస్ చేరుకుంటున్న తరుణంలో TDP నేతలు మొత్తం కూడా అడ్డుపడడంతో పోలీసులు కూడా లెక్క చేయని పరిస్థితి అయితే తునిలో చోటు చేసుకుందో. పక్క పోలీసులు అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు మొత్తం కూడా లోపలికి తీసుకెళ్తున్న పరిస్థితిలో TDP నేతలు మొత్తం కూడా అడ్డుకోవడంతో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మొత్తం కూడా వెనుదిరిగి ఏదైతే ఉన్నారో తుని మున్సిపల్ చైర్మన్ ఇంటికైతే వెనుదిరిగి వెళ్ళిపోవడం జరిగింది. మొత్తాన్ని చూసుకుంటే కనుక తుని ఏదైతే ఉందో తుని మున్సిపల్ ఉప చైర్మన్ ఎన్నిక ఈ రోజు కూడా వాయిదా పడే పరిస్థితి అయితే కనబడుతుంది. మరి కొద్దిసేపట్లో తుని మున్సిపల్ చైర్మన్ ఎన్నిక 11 గంటలకైతే ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నుంచి TDP కి జాయిన్ అయిన మున్సిపల్ కౌన్సిలర్లు మొత్తం కూడా TDP మున్సిపల్ సమావేశానికి అయితే చేరుకున్నారు. మరి కొద్దిసేపట్లో అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మొత్తం కూడా 16 మంది కూడా మున్సిపల్ ఆఫీస్కి తీసుకొస్తామని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు తునిలో ఉత్కంఠితమైన వాతావరణం గంట గంటకే క్షణక్షణ అనుక్షణంగా కొనసాగుతుంది. మొత్తానికి కూడా 144 సెక్షన్ అదనపు బలగాలతో తుని మొత్తం పోలీసులు అయితే పహారీ కాశారు. మరో పక్క అడిషనల్ ఎస్పీ దేవరాజ్ పాటిల్ కూడా తునిలో ఉండి ఏదైతే ఉందో లాండ్ ఆర్డర్ను పరిరక్షిస్తున్నారు. అయినప్పటికీ కూడా తునిలో మరో పక్క TDP శ్రేణులు మొత్తం కూడా గలాటా చేసే పరిస్థితి మొత్తం కనబడుతుంది. పక్క మున్సిపల్ ఆఫీస్కి 3 కిలోమీటర్ల మేర పోలీసులు అయితే నిర్బంధం విధించారని చెప్పొచ్చు. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా తునిలో ఎవరు కూడా బయట వ్యక్తులు ఎవరు తుని నుంచి రావడానికి వీలు లేకుండా 144 సెక్షన్ అయితే విధించడం జరిగింది. మరోపక్క వైఎస్ఆర్సీపీ శ్రేణులు మొత్తం కూడా తునిలో మొత్తం చేరుకోవడం జరిగింది. ఓ పక్క వైఎస్ఆర్సీపీ శ్రేణులు తుని జిల్లా మొత్తం ఏదైతే ఉందో కాకినాడ జిల్లా మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ నాయకులను ఎక్కడికక్కడికే కూడా అరెస్టు చేస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క మాజీ మంత్రి దాడిశెట్టి రాజన్ అయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం హౌస్ అరెస్ట్ చేశారు. మరోపక్క ఏదైతే ఉందో మొత్తం చూసుకుంటే కనుక మరి కొద్దిసేపట్లో తుని పురపాలక ఉప చైర్మన్ ఎన్నిక జరగనుంది. ఈ నేపథ్యంలో పోలీసులు పూర్తి స్థాయిగా బందోబస్తు ఏర్పాటు నడుమ మొత్తం ఇది జరగనుందని చెప్పొచ్చు. ఓ పక్క వైఎస్ఆర్సీపీ సంబంధించిన కౌన్సిలర్లు 16 మంది కూడా మున్సిపల్ ఆఫీస్కి అయితే చేరుకోలేదని చెప్పొచ్చు.
అంటే కామేశ్వరరావు, ప్రధానంగా ఇప్పుడు నిన్న కోరం లేక ఎస్ కామేశ్వరరావు, నిన్న చూసుకుంటే మనం సరైన కోరం లేక వాయిదా పడిందని చెప్తున్నారు. ఇప్పటికి 3 సార్లు వాయిదా పడింది. అంటే ఇప్పుడు ఎంతమంది సభ్యులు కావాలి? ఆల్రెడీ మీరు చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఎక్కడికక్కడే హౌస్ అరెస్టులు చేస్తున్నారు, 144 సెక్షన్ విధించారు. అయినా ఎక్కడి నుంచి తరలి వస్తున్నారు? అసలు పోలీసులు ఎంతమంది పోలీసులు అక్కడ పహారా కాస్తున్నారు?
సతీష్, చూసుకుంటే కనుక తునిలో 30 వార్డులు అయితే మాత్రం ఉన్నాయి. అందులో 28 మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఒక కౌన్సిలర్ అనారోగ్యం రీత్యా మరణించారు. మరో కౌన్సిలర్ గవర్నమెంట్ జాబ్ రావడంతో వెళ్ళిపోయారు. మొత్తం 28 మంది కౌన్సిలర్లు ఉండగా ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నుంచి అయితే మాత్రం 10 మంది TDP లోకి జాయిన్ అయ్యారు. మరో 16 మంది అయితే మాత్రం వైఎస్ఆర్సీపీతో పాటు ఉండడం జరిగింది. మరో ఇద్దరు కౌన్సిలర్లు అయితే గైర్హాజరయ్యారు. మొత్తానికైతే మాత్రం బల నిరూపణకైతే మాత్రం వైఎస్ఆర్సీపీ తరఫున 16 మంది కౌన్సిలర్లు అయితే మాత్రం బలం అయితే వైఎస్ఆర్సీపీకి ఉంది. TDP కి అయితే 10 మంది కౌన్సిలర్లు అయితే ఉన్నారు. ఈ రోజు అంటే గతంలో 3 సార్లు వాయిదా పడ్డ ఉప చైర్మన్ ఎన్నిక ఈ రోజు అయితే నాలుగోసారి అయితే జరగనుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే TDP కి అయితే మాత్రం 10 మంది వైఎస్ఆర్సీపీ బలం అయితే 10 మందితో ఉంది. 16 మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అయితే వైఎస్ఆర్సీపీతో ఉన్నారు. మొత్తానికి 11:30 అయితే మాత్రం ఏదైతే ఉందో జిల్లా ఏదైతే ఉందో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనన్, జిల్లా అడిషనల్ కమిషనర్ దేవరాజ్ పాటిల్ కూడా చేరుకున్నారు. అదేవిధంగా ప్రెసిడెన్షియల్ అధికారి రవికుమార్ సమక్షంలో మున్సిపల్ ఉప చైర్మన్ ఎన్నిక 11:30 అయితే లాంఛనప్రాయంగా అయితే జరగనుంది. ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీకి 16 మంది సభ్యులతో అయితే మాత్రం ఉందని చెప్పొచ్చు. కోరంకి అయితే మాత్రం ఇంచుమించుగా 15 మంది సభ్యులు ఉంటే ఈ రోజు అయితే మున్సిపల్ ఉప చైర్మన్ ఎన్నికైతే ప్రారంభిస్తామని చెప్పి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. సతీష్,
అంటే ఆల్మోస్ట్ అప్పుడు 11:15 అవుతుంది ఇంచుమించుగా. అంటే ఎంతమంది చేరుతున్నారు ఇప్పటికి అక్కడికి?
ఇప్పటికైతే మాత్రం మున్సిపల్ కార్యాలయంలోకి అయితే మాత్రం 10 మంది TDP లో వైఎస్ఆర్సీపీ నుంచి TDP లో జాయిన్ అయిన 10 మంది కౌన్సిలర్లు అయితే మాత్రం మున్సిపల్ ఆఫీస్ లోపలికైతే వెళ్ళడం జరిగింది. మరో 16 మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు 16 మంది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చైర్మన్ ఇంట్లో అయితే ఉన్నారు. మొత్తానికి ఏదైనప్పుడు కూడా 15 మంది అంటే 28లో 15 మంది సంఖ్యాబలం ఉంటే కోరం అయితే సరిపోతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అంటే ఇప్పుడు 15 మంది సంఖ్యాబలం మున్సిపల్ ఆఫీసులోకి 11:30 కల్లా చేరుకుంటే కనుక కోరం సభ్యులు సరిపోవడంతో వారి బల నిరూపణలో 15 మంది కౌన్సిలర్ సభ్యులు ఉండడంతో వారికి మున్సిపల్ ఉప చైర్మన్ పదవిని అయితే అధికారులు అయితే ఏమైనా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం మున్సిపల్ ఆఫీస్కి అయితే మాత్రం TDP లో చేరిన 10 మంది మాత్రమే మున్సిపల్ ఆఫీస్కి చేరుకున్నారు. మిగతా వారందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కి చేరుకోవాలి. 11:30 వరకు కూడా ఏదైతే ఉందో అధికారులు ప్రెసిడెన్షియల్ అధికారి
అంటే కామేశ్వర వాళ్ళంతా చైర్మన్ ఇంట్లో ఉన్నారని చెప్తున్నారంటే ఏ టైంకి బయలుదేరే అవకాశం ఉంది?
రవిశేఖర్ అయితే మాత్రం ప్రిన్సిపల్
ఏమన్నా భద్రత కోరుకుంటున్నారా? ఆల్రెడీ 10 మంది చేరుకున్నారని చెప్తున్నారు, మరో 15 మంది చైర్మన్ ఇంట్లో ఉన్నారని చెప్తున్నారు YCP కార్పొరేటర్స్. ఇప్పుడు వాళ్ళందరూ చేరుకున్నట్టు ఎంత సమయం పట్టచ్చు? వారిని భద్రత కోరుకుంటున్నారు, అసలు ఏం జరుగుతోంది?
సతీష్, ప్రస్తుతానికైతే పోలీసులు బందోబస్తు అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ చైర్మన్ ఇంటి నుంచి 16 మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అయితే పోలీసులు పూర్తిస్థాయి బందోబస్తు ఇచ్చి తీసుకొస్తుండగా మార్గం మధ్యలో ఏదైతే ఉందో మున్సిపల్ గేటు ముందు అయితే మాత్రం ఈ పోలీసులు కూడా లెక్క చేయకుండా TDP నాయకులు మొత్తం కూడా విరుచుకుపడిన పరిస్థితి అయితే ఉంది. ఈ విరుచుకుపడడంతో మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు 16 మంది కూడా వెనుదిరిగి ఏందో చైర్మన్ ఇంటికైతే చేరుకున్నారు. ప్రస్తుతం భారీ బందోబస్తు ఉండడం అయితే మాత్రం పోలీసులు అయితే వారిని మరొకసారి అయితే మున్సిపల్ ఆఫీస్కి అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వారు 16 మంది వస్తే మాత్రం ఈ రోజు ఉప చైర్మన్ ఎన్నికైతే జరగనున్నట్టే తెలుస్తుంది. ఇప్పటికే పోలీసులు అయితే అదనపు బలగాల కోసం జిల్లా ఎస్పీకి అయితే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ మరికొద్దిసేపట్లో జిల్లా నుంచి పారామిలిటరీ దళాలు, ఏపీఎస్పీ దళాలు కూడా పంపించే పరిస్థితి అయితే ఉంది. మరోపక్క అయితే ఈ TDP నాయకులు YCP నాయకుల మధ్య భారీ యుద్ధం అయితే భారీ అయితే గొడవ అయితే జరుగుతుంది. గొడవ నేపథ్యంలో ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం 207 207 వజ్ర బాషు వాహనాన్ని అయితే రెడీ చేశారు. మరి కొద్దిసేపట్లో ఈ ఎవరైతే ఉందో ఈ పబ్లిక్ మొత్తం కూడా కంట్రోల్లోకి రాకపోతే బాష్పవాయువును ప్రదర్శించే అవకాశం ఉన్నట్టయితే పోలీసులు అయితే అనౌన్స్ చేస్తున్న పరిస్థితి. 207 వజ్ర బాష్పవాయువుని అయితే రెడీ చేశారు. మరి కొద్దిసేపట్లో ఎక్కడే నాయకులు అక్కడికైతే వెళ్ళిపోకపోతే మాత్రం కొద్దిసేపట్లో 144 సెక్షన్ ఇంప్లిమెంటేషన్ నేపథ్యంలో బాష్పవాయువుని ప్రదర్శిస్తామని చెప్పి పోలీసులు అయితే మొత్తం మైక్ రూపంలో అనౌన్స్ చేస్తున్నారు. పక్కా చెల్లాచెదరైన ఈ ఏదైతే ఉందో TDP YCP కార్యకర్తలను చెదరగొడుతున్న పోలీసులు అయితే చెదరగొడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి కొద్దిసేపట్లో ఏదైనప్పటికీ కూడా 11:30 లోపు అయితే మాత్రం ఈ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను మున్సిపల్ ఆఫీస్కి అయితే తీసుకొస్తే ఈ ఎన్నికైతే ఈ రోజు ఉప చైర్మన్ ఎన్నికైతే పూర్తవుద్ది. లేని తరుణంలో ఈ రోజు కూడా వాయిదా పడే పరిస్థితి అయితే ఉండొచ్చు అని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పుడే ప్రెసిడెన్షియల్ అధికారి రవికుమార్ కూడా చెప్పడం జరిగింది. 11:30 లోపు అయితే మాత్రం కోరకు సరిపడా సభ్యులందరూ కూడా మున్సిపల్ ఆఫీస్ చేరుకుంటే ఎన్నిక జరుపుతాం, లేని ఎడల ఈ రోజు కూడా వాయిదా వేసే పరిస్థితి ఉండొచ్చు అని చెప్పేసి ఎన్నికల ప్రెసిడెన్షియల్ అధికారి రవికుమార్ అయితే తెలుపుతున్నారు. ఓ పక్కా పోలీసులు అయితే మాత్రం అడిషనల్ ఎస్పీ ఏదైతే ఉందో దేవరాజ్ పాటిల్ ఇంకా అదనపు బలగాలతో పోలీసులు మొత్తం కూడా మున్సిపల్ ఆఫీస్ చుట్టూ పహారా మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం చూసుకుంటే కనుక పోలీసు బందోబస్తు నడుమ మున్సిపల్ ఆఫీస్ మొత్తం కూడా పోలీసు ఆధీనంలో తీసుకున్న పరిస్థితి ఉంది. 16 మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మొత్తం కూడా చైర్మన్ ఇంటి నుంచి అయితే మాత్రం మరి కొద్దిసేపట్లో నుంచి అయితే బయలుదేరి మున్సిపల్ ఆఫీస్కి తీసుకొస్తామని చెప్పి పోలీసులు అంటున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. Satish.
Right, thank you Kameswararao.
అసలు ఇక్కడ వచ్చిన వాళ్ళు లాక్కుపోకుండా
అసలు ఇక్కడ వచ్చిన వాళ్ళు లాక్కుపోకుండా.
అసలు ఇక్కడ వచ్చిన వాళ్ళు లాక్కుపోకుండా.